అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మీ జీవితంలో ఉన్నతమైన ఘట్టాలు విధిని మీకు అనుకూలంగా చేసుకుని కుంభరాశి వారికి శుభం. గత కొన్ని సంవత్సరాలుగా మీరు అనుభవించిన కష్టాలు, సవాళ్ళు, ఎత్తుపల్లాలు, మనోవేదనలు నాకు తెలుసు ప్రియమైన కుంభరాశి వారులారా. బహుశా మీ హృదయంలో ఆర్థిక భయాలు, బంధాల్లో చిక్కులు, ఆరోగ్య సమస్యలు ఇలా ఒకదాని వెంట ఒకటి మిమ్మల్ని చుట్టుముట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసి నిరాశకు లోను చేసి ఉంటాయి. రాత్రిలో నిద్ర కరువై భవిష్యత్తు గురించి తీవ్రంగా ఆలోచించి ఉండవచ్చు. ఈ కష్టాలన్నీ కూడా త్వరలోనే తెరమరుగవుతాయి. చింతించకండి. మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ప్రత్యేకించి కుంభరాశి వారికి ఇది కేవలం మామూలు మాటలు కాదు. మీ భవిష్యత్తులో నిజంగా జరగబోయే ఒక మహత్తర పరివర్తన. మీ పాత బాధలకు ముగింపు పలికి నూతన ఆశీర్వాదాలతో ముందుకు సాగే శుభ సమయం ఆసన్నమైంది. కానీ నిరాశ వద్దు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జీవితంలోని ఒక సరికొత్త అద్భుతమైన అధ్యాయం మొదలు కాబోతుంది. కుంభరాశి వారికి రాబోయే కాలం మీకు అనూహ్యమైన శుభప్రదమైన మార్పులను అందించనుంది. ముఖ్యంగా జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో మీ జీవితంలో ఒక స్వర్ణయుగానికి నాంది పలకబోతున్నాయి. ఈ రోజులు మీ గమనాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. మీ చిరకాల కోరికలు నెరవేరుతాయి. అదృష్టం మీకు తోడుగా నిలుస్తుంది. మీరు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ స్వప్నాలు సాకారమయ్యే సమయం దగ్గర పడింది. ఈ మూడు రోజులు మీ జీవితానికి ఒక కొత్త దిశ నిర్దేశం చేస్తాయి. గతంలోని అన్ని ప్రతికూలతను చెరిపివేసి ఒక ఉజ్వల భవిష్యత్తుకు మార్గం సులభం చేస్తాయి. అయితే ఈ సానుకూల పరివర్తనలను పూర్తిగా ఆహ్వానించడానికి మీరు కొన్ని ముఖ్యమైన అంశాలను గ్రహించాలి. కొన్ని కీలకమైన జాగ్రత్తలు పాటించాలి. ప్రియమైన కుంభరాశులారా, మీ అంతర్గత శక్తిని జాగృతం చేసి మీ అద్భుతమైన మార్పులకు సిద్ధంగా ఉండండి. ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే తరుణం. మీపై దైవశక్తి ఆశీస్సులు నిరంతరం ఉంటాయి. మీరు కేవలం వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. మీ చిత్తశుద్ధి, పట్టుదల మరియు సానుకూల దృక్పథంతో ఈ అద్భుతాలను పూర్తిగా అనుభవించడానికి మీరు సర్వసన్నద్ధంగా ఉండాలి. ఈ అత్యంత విలువైన విధిని ఎవరికీ వదులుకోకండి. మీరు మీ జీవితంలో అత్యంత జాగ్రత్తగా, అత్యంత పవిత్రంగా కాపాడుకోవలసిన ఒక అమూల్యమైన నిధి ఉంది. అది మరేదో కాదు, మీ అంతర్గత శక్తి, ఎనర్జీ. అవును, ఇది చాలా కీలకమైన అంశం. ప్రత్యేకించి కన్యా కుంభరాశి వారికి మీ ఆలోచనలు, మీ సానుకూల దృక్పథం, మీ ఆత్మవిశ్వాసం, మీ సంకల్ప బలం, మీ సృజనాత్మకత, మీ ప్రేరణ ఇవన్నీ కూడా మీ శక్తి యొక్క వివిధ రూపాలు. ఈ శక్తి మీ సకల విజయాలకు ప్రాతిపదిక. ఇది మీ అస్తిత్వానికి జీవనాధారం. మీ ప్రతి అడుగులోనూ, ప్రతి ఆలోచనలోనూ ఇది అంతర్లీనంగా ఉంటుంది. ఈ అపారమైన శక్తిని మీరు ఎవరికి ఏ పరిస్థితుల్లోనూ కూడా వదులుకోకూడదు, త్యాగం చేయకూడదు. కుంభరాశి వారులారా, ఈ శక్తిని మీ లక్ష్యాల సాధన వైపు మళ్లించాలి. గతంలో మీ దయాగుణం, మంచి మనసు, ఇతరుల పట్ల సానుభూతితో మీ మీరు వ్యవహరించి ఉండవచ్చు. కానీ కొన్నిసార్లు మీ మంచితనం ఇతరులు ఉపయోగించుకొని మీ శక్తిని, మీ సమయాన్ని, మీ వనరులను వారి స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకొని ఉండవచ్చు. మీరు తెలియకుండానే మీ విలువైన శక్తిని ఇతరులకు పంచి ఇచ్చి ఉండవచ్చు.
తద్వారా మీరు బలహీనపడి ఉండవచ్చు. మీరు మీ శ్రేయస్సును ఇతరుల చేతుల్లో ఉంచారు. కానీ ఇప్పుడు మీరు మారాలి. ప్రియమైన కుంభరాశివార్ల, మీ శక్తిని, మీ అదృష్టాన్ని, మీ అవకాశాలను మీలోనే కేంద్రీకరించుకోవాలి. మీ శక్తిని రక్షించుకోవడం ద్వారానే మీరు మీ నిజమైన సామర్థ్యాన్ని చేకూరగలరు మరి మీ ఆశయాలను నెరవేర్చుకోగలరు. మీ అదృష్టం మీ శక్తిలో నిక్షిప్తమై ఉంది. మీ శక్తిని సంరక్షించుకోవడం ద్వారానే మీరు మీ భవిష్యత్తును నిర్మించుకుంటారు. ఇది ఒక సంపద వంటిది. దీనిని మీరు తెలివిగా నిర్వహించాలి. ఈ శక్తి ఎందుకు అంత ప్రధానమైనది? అదృష్టానికి కేంద్రం. మీలో నిక్షిప్తమై ఉన్న ఈ శక్తి అపారమైన బలాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం మీ వ్యక్తిగత అభివృద్ధికి మాత్రమే కాదు, విశ్వంలోని సానుకూల శక్తులను, అపారమైన అవకాశాలను మీ వైపు ఆకర్షిస్తుంది. ధనం, సంపద, ఐశ్వర్యం, ప్రేమ, మంచి సంబంధాలు, గౌరవం, విజయం, కీర్తి, మీరు కోరుకున్న ప్రతిదీ కూడా ఈ సానుకూల శక్తితో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ప్రత్యేకించి కుంభరాశి వారికి ఒక అయస్కాంత వలె పనిచేసి మీకు కావలసినదంతా కూడా మీ వైపు లాగుతుంది. మీలో ఈ శక్తి నిండి ఉంటే ఏ ఆటంకం కూడా మిమ్మల్ని ఆపలేదు. మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. మీ అంతర్గత శక్తి మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. ఇది మీ ప్రతి అడుగులోనూ మీకు తోడుగా ఉండి విజయం వైపు నడిపిస్తుంది. జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మీలోని ఈ శక్తిని మీరు కాపాడుకుంటే ఇది మిమ్మల్ని పేదరికం, కష్టాల నుండి సంపన్నమైన, విజయవంతమైన జీవితంలోకి నడిపిస్తుంది. కుంభరాశి వాళ్ళారా, మీ అదృష్ట చక్రం వేగంగా తిరగడం ప్రారంభిస్తుంది. ఇది మీరు తీసుకున్న నిర్ణయం పైన సరైన దిశగా సాగుతుంది. ఈ శక్తిని అనాలోచితంగా ఇతరులకు పంచి ఇవ్వడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని, విజయ అవకాశాలను వారికి స్వయంగా అప్పగించినట్లే అవుతుంది. ఇది ఒక అదృశ్యమైన లావాదేవీ వంటిది. దీన్ని మీరు తెలివిగా నిర్వహించాలి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. మీ శక్తిని ఎక్కడ కూడా, ఎప్పుడు కూడా, ఎవరికి ఖర్చు చేయాలి అనే విషయంలో స్పష్టత కలిగి ఉండాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీ శక్తి మీ జాగ్రత్తగా నిర్వహించడం ద్వారా మీరు విజయ మార్గంలో ప్రయాణిస్తారు. రాబోయే జూలై ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో సంభవించబోయే అద్భుతాలు. కుంభరాశి గత ఐదు సంవత్సరాలుగా మీరు అనుభవించిన కష్టాలు, మానసిక వేదనలు, ఆర్థిక ఒత్తిళ్ళు, సంబంధాలలో విభేదాలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఇప్పుడు అంతమైపోయే సమయమైంది, ఆసన్నమైంది. విశ్వం మీకు అనుకూలంగా మారబోతుంది. రాబోయే నాలుగు రోజులు జూలై ఐదు, ఆరు, ఏడు మరి ఎనిమిది మీ జీవితంలోని కొన్ని అత్యంత శుభకరమైన సంఘటనలు, ఊహించని శుభవార్తలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సంఘటనలు మీ జీవిత గమనానికి పూర్తిగా మార్చివేస్తాయి. మీకు కొత్త మార్గాలను చూపుతాయి. ఈ నాలుగు రోజులు మీ జీవితంలోని సరికొత్త అధ్యాయాన్ని వినిపిస్తాయి. మీ కర్మల ఫలితంగా మీరు ఈ అద్భుతమైన మార్పులను అందుకోబోతున్నారు. మీరు ఊహించని విధానంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ స్వప్నాలు నిజమవుతాయి. మీ ఆశయాలు నెరవేరుతాయి. ప్రియమైన కుంభరాశులారా, ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తాయి. ఇది మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి సంకేతం.
మీ జీవితంలో ఒక నూతన ఉదయం ప్రారంభమవుతుంది. ఇది మీ జీవన ప్రస్థానంలో ఒక మహత్తర పరివర్తనకు నాంది. ఏది సంభవిస్తుంది? దైవిక ఆశీర్వాదాల ప్రవాహం. కుంభరాశి వారికి జ్యోతిష సంకేతాల ప్రకారం మీ జీవితంలోకి ఒక అద్భుతమైన దైవిక శక్తి ప్రవేశించబోతుంది. ఇది కేవలం ఒక యాదృచ్ఛిక ఘటన కాదు. ఇది ఒక దైవిక ప్రణాళిక, విశ్వం మీకు అందిస్తున్న కానుక. ఈ శక్తి మీకు తెలియకుండానే గత ఏడు సంవత్సరాలుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అన్ని ఆపదలు, కష్టాలు, ప్రమాదాలు, శత్రువుల నుండి కూడా ఒక అదృశ్య కవచం వల్ల రక్షిస్తుంది. మీ దైవిక శక్తి మీ పట్ల ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. మీ కష్ట సమయాల్లో అదృశ్య రూపంలో తోడుగా నిలిచింది. కుంభరాశి వార్లారా, మీరు ఎన్నోసార్లు మృత్యుముఖం నుండి బయటపడ్డారు. ఎన్నో భయంకరమైన సమస్యల నుండి అద్భుతంగా బయటపడ్డారు. ఇవన్నీ కూడా ఆ దైవశక్తి యొక్క అదృశ్య రక్షణ వల్లనే సహాయ సహాయమైంది. ఈ శక్తి ఇప్పుడు మీకు మరింత స్పష్టంగా, ప్రత్యక్షంగా అనుకూల ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితాన్ని ఉన్నత స్థితికి చే చేసుకోవడానికి సన్నద్ధంగా ఉంటుంది. దీని ప్రభావం ఈ క్రింది విధానంగా ఉంటుంది. మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడబోతున్నారు. కుంభరాశి వారులారా, జూలై ఆరు శుభారంభం. మీ జీవితంలో ఒక సరికొత్త శుభ పరంపర కార కాబోతుంది. కుంభరాశి వారికి ఉదయాన్నే మీకు ఒక సానుకూలమైన వాత లేదా అనుభవం ఎదురవ్వచ్చు. అది మీ రోజును ఉత్సాహంగా మారుస్తుంది. మీరు ఆకస్మికంగా అనుకోని అవకాశాలు అందుకోవచ్చు. ఆర్థిక లాభాలు కలగవచ్చు. లేదంటే మీ దీర్ఘకాలిక సమస్యలకు ఒక పరిష్కారం లభించవచ్చు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. కానీ ఈరోజు మీ భవిష్యత్తును విజయాలకు బలమైన పునాది వేస్తుంది. మీ మనసులోని సానుకూల ఆలోచనలతో ఈ రోజును ప్రారంభించండి. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. మీ ఆశలు చిగురిస్తాయి. ఈరోజు మీ భవిష్యత్తుకు శుభ సంకేతం. మీ అంతర్గత శక్తి ఈ రోజు నుంచి మరింత చురుకుగా మారుతుంది. జూలై ఏడు మీ సానుకూల చిహ్నాలు. మీ రోజు మీరు గమనించిన సానుకూల మార్పులు, అనుభవాలు కేవలం యాదృచ్ఛికం కాదండి. దైవిక శక్తి మిమ్మల్ని నిజంగానే అనుగ్రహిస్తుందని మీకు అంతరాత్మకు నుండి ఒక స్పష్టమైన సంకేతం లభిస్తుంది. కుంభరాశి వాళ్ళ మీరు చేసే పనులలో ఆటంకాలు తొలగిపోవడం, అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడం, ఇతరుల నుండి ఊహించని సహాయం లభించడం వంటివి జరగవచ్చు. మీ అంతర్గత వాయిస్ మీకు మార్గనిర్దేశం చేస్తుంది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది మరియు మీరు సరైన మార్గంలో ఉన్నారని నిర్ధారిస్తుంది. మీ స్వప్నాలు నిజమవుతాయి. ఈరోజు మీ విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. మీపై మీకున్న నమ్మకం రెట్టింపు అవుతుంది. జూలై ఎనిమిది ఈ రోజు నుంచి మీ జీవితంలో స్పష్టమైన, సుస్థిరమైన సానుకూల మార్పులు గమనించడం ప్రారంభిస్తారు. కుంభరాశి వాళ్ళ ఆర్థికంగా గణనీయమైన లాభాలు, ఊహించని లాభాలు, వ్యాపారంలో, ఉద్యోగంలో, పెట్టుబడులలో, సంబంధాలలో పెరుగుదల, కుటుంబంలో ఆరోగ్యం మెరుగుదల కనిపిస్తాయి. మీరు చేపట్టిన పనులలో గతంలో ఉన్న ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. విజయాలు సులభంగా వరిస్తాయి. ఇది ఆశీర్వాద ప్రవాహంలాగా మీ జీవితంలోకి ముందుకొస్తుంది. మిమ్మల్ని ఆనందంతో నింపుతుంది. మీ కష్టాలకు ప్రతిఫలం దక్కుతుంది. మీకు కృషికి తగిన ఫలితాన్ని పొందబోతున్నారు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ చెంతకు చేరే సమయం ఇది. జూలై ఎనిమిది సంపూర్ణ శుభ ఈరోజు మీ జీవితంలో సవాలు తగ్గి స్థిరత్వం ఏర్పడడం మీరు స్పష్టంగా అనుభవిస్తారు. కుంభరాశి వాళ్ళారా, భవిష్యత్తుకు బలమైన పునాదులు పడతాయి. మీరు సురక్షితమైన పరిస్థితిలో ఉన్నారు. ఆర్థికంగా సురక్షితంగా, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. మీ భవిష్యత్తు తరాలు కూడా ఈ మార్పు నుండి ప్రయోజనం పొందేలా ఉంటుంది. ఇది మీ అదృష్టాన్ని సుస్థిరం చేసే రోజు. ఇది మీ కొత్త జీవనాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండండి. మీరు విజయం వైపు దూసుకుపోతారు. మీ జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు నెలకొంటాయి. మీ విజయాలు నలుగురికి ఆదర్శనీయంగా నిలుస్తాయి. దైవిక ఆశీర్వాదాలు మరియు గ్రహ గమనాల ప్రభావం కుంభరాశి వారికి మీరు మీ జీవితంలో చేసిన కృషికి, పడిన శ్రమకు, చూపిన సహనానికి ఇప్పుడు తగిన ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. కుంభరాశి వాళ్ళారా, గ్రహాల స్థితిగతులు మీకు అత్యంత అనుకూలంగా మారాయి. విశ్వం మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ప్రతి అణువు మీ విజయానికి సహకరిస్తుంది. మీ శ్రమకు తగిన ప్రతిఫలం దక్కే సమయం ఇది. మీ జాతక చక్రంలోని శుభపార సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. మీ శత్రువులు కూడా మీ విజయాన్ని చూసి నిబ్బరపోతారు, ఆశ్చర్యపోతారు. వారి కళ్ళు మిరుమిట్లు కొలిపేలాగా ఉంటుంది. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీ అదృష్టం నక్షత్రాలు మునుపెన్నడు లేనంతగా ప్రకాశిస్తాయి, దగదగలాడతాయి. ఈ శుభ సమయం మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. మీకు కీర్తి, గౌరవం, సంపదను ప్రసాదిస్తుంది. మీ కలలు నిజమయ్యే సమయం ఇది. భవిష్యత్తుకు శుభం కలుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు నిర్మించబోతున్నాయి. కుండలిలో ఏర్పడిన శుభయోగాలు కుంభరాశి వారికి మీ జన్మ కుండలిలో అద్భుతమైన శుభకరమైన యోగాలు ఏర్పడ్డాయి. ఇది మీ జీవితంలో సంపదను, విజయాన్ని, గౌరవాన్ని ఆకర్షిస్తాయి. మీ దశను మారుస్తాయి. ధనలక్ష్మి యోగం ధనదేవత అయిన మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుండలిలో అత్యంత బలమైన ధనప్రాప్తి యోగం ఏర్పడింది. ఇది ఆర్థిక శ్రేయస్సును, అనూహ్య ధన లాభాలను, వృద్ధిలో అభివృద్ధిని సూచిస్తుంది. మీరు గతంలో కోల్పోయిన ధనం తిరిగి పొందవచ్చు లేదా ఊహించని మార్గాల ద్వారా సంపదను పొందవచ్చు. అది లాటరీ అయినా కావచ్చు. కుంభరాశి వారులారా, మీ వ్యాపారంలో భారీ లాభాలు, ఉద్యోగంలోని పదోన్నతులు, జీతాల పెంపు వంటివి చోటు చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సంపద మీ సొంతం అవుతుంది. మీరు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. సంపద మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. సిద్ధి యోగం విఘ్నాయకుడు జ్ఞానప్రదాయన శ్రీ గణేశుడి ఆశీస్సులతో ఆశయ సిద్ధి యోగం ఏర్పడింది. మీ ఇది మీ కోరికలన్నీ నెరవేరడానికి, మీరు చేపట్టిన కార్యాలలో విజయం సాధించడానికి, ఆటంకాలు తొలగిపోవడానికి ఆ మార్గం సులభం చేస్తుంది. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు, నిరుద్యోగులకు, వ్యాపారులకు ఇది విశేషమైన ఫలితాలను అందిస్తుంది. కోరుకున్న ఫలితాలు వస్తాయి. మీ మార్గం సుగమం అవుతుంది. మీరు అనుకున్న కార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రతి ప్రయత్నం విజయం వైపు సాగుతుంది. శశయోగం న్యాయదేవుడైన శనియోగుడి కరుణతో శశయోగం ఏర్పడింది. ఇది మీకు గొప్ప గౌరవాన్ని, సామాజిక స్థానాన్ని, కీర్తిని, అదృష్టాన్ని అందిస్తుంది. కుంభరాశి వాళ్ళారా, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు సమాజంలో ఉన్నత స్థానాలకు పొందుతారు.
వీరి మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ రంగంలోని సామాజిక సేవలో ఉన్న వారికి ఇది విశేషమైన ఫలితాలను ఇస్తుంది. నాయకత్వ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీరు సమాజంలో గౌరవం, ఉన్నత స్థానం పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ మూడు మహాయోగాల కలయికతో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, ఆర్థికంగా మీరు స్థిరపడతారు. మీ సంపద అనూహ్యంగా వృద్ధి చెందుతుంది. ధన సంబంధిత సమస్యలన్నీ తీరిపోతాయి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఐశ్వర్యం మీ చెంతకు చేరుతుంది. మీ భవిష్యత్తులో ఉజ్వలంగా ఉంటుంది. మీరు సర్వత్రా విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలోని అన్ని రంగాలలోనూ అద్భుతమైన అభివృద్ధిని చూస్తారు. రాబోయే డెబ్బై రెండు గంటలు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు. కుంభరాశి వారికి ప్రస్తుతం ఉన్న జూలై ఆరవ తేదీ మధ్యాహ్నం నుండి జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీ వరకు, మరింత స్పష్టంగా చెప్పాలంటే జూలై ఐదు నుండి జూలై ఎనిమిది ఉండే రాబోయే డెబ్బై రెండు గంటలు మీ సుమారు మూడు రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనవి. కుంభరాశిలారా, ఈ సమయంలో మీరు కొన్ని తప్పులు చేయకుండా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రోజులు మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యల్లో మిమ్మల్ని చిక్కుపోవచ్చు లేదా ఈ అద్భుతమైన అవకాశాలు కోల్పోయే చేయవచ్చు. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీరు తీసుకునే ప్రతిదీ నిర్ణయం, పలికే ప్రతి మాట మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే ప్రతి అడుగు ఆచితూచి వేయడం చాలా అవసరం. ఈ సమయాన్ని తెలివిగా వినియోగించుకోండి. మీ అదృష్టం మీ చేతిలో ఉంది. మీ ప్రతి చర్య మీ సమయంలోని కీలకమైనది. ఏమి చేయకూడదు? కోపాన్ని వదులుకోండి. ఈ కీలకమైన సమయంలో అనవసరమైన కోపాన్ని, ఆవేశాన్ని పూర్తిగా నియంత్రించుకోండి. కుంభరాశి వాళ్ళారా, మీ కోపం మీకు వ్యతిరేకంగా మారవచ్చు. ఇతరులతో సంబంధాలు దెబ్బతీయవచ్చు. మీ ప్రశాంతతను దూరం చేయవచ్చు. ప్రతికూల భావోద్వేగాలకు తావివ్వకండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. కోపం వల్ల అనవసరమైన తగాదాలు తలెత్తవచ్చు. మీ ప్రశాంతత మీ బలం, మీ శాంతమే మీకు రక్ష. ఇందులో తీసి పారవేయకండి. మాటలతో లేదా చేతలతో ఎవరిని కించపరచవద్దు, అవమానించవద్దు లేదా నొప్పి కలిగించవద్దు. కుంభరాశి వారులారా, ఇతరుల మనసులను గాయపరచడం వల్ల మీ అదృష్టం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. అందరి పట్ల దయగా, గౌరవంగా వ్యవహరించండి. సానుభూతిని చూపించండి. ఇతరులకు చేసే మేలు మీకు తిరిగి వస్తుంది. మంచి మనసుతో ఉండండి. మీ దయ మీకు మంచి చేస్తుంది. ప్రతికూల వాదనలు, చెడు మాటలు మాట్లాడకుండా జాగ్రత్త వహించండి. ప్రియమైన కుంభరాశిలారా, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, నిందలు వేయడం, అహంకారంతో మాట్లాడడం లేదా గాసప్లకు పాడుపడడం మానుకోండి. మీ మాటల శక్తిని సానుకూల విషయాలకే ఉపయోగించండి. మంచి మాటలు మాట్లాడండి. ఇది మీ శక్తిని పెంచుతుంది. సానుకూల మాటలు మీ శక్తి. మీ మాటలు తెలివిగా మాడండి. అహంకారాన్ని పెంచుకోకండి. విజయం లభించిన, అదృష్టం కలిసొచ్చిన అహంకారాన్ని దరిచేరనివ్వకండి. కుంభరాశి వాళ్ళారా, వినయంగా, నిగ్రహంగా ఉండడం ముఖ్యం. అహంకారం మీ పతనానికి కారణం కావచ్చు. మీరు సాధించిన విజయాలకు దైవశక్తికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మీ వినయమే మిమ్మల్ని ఉన్నతంగా లభిస్తుంది. వినయమే విజయానికి సోపానం. మీ వినయమే మీ విజయాన్ని అందిస్తుంది. అనాలోచిత ఖర్చు, ఎవరికైనా సరే ఏదైనా దానం చేసే ముందు బాగా ఆలోచించండి. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీ శక్తిని, మీ అదృష్టాన్ని అనాలోచితంగా లేదా ఒత్తిడికి లోనై పంచుకోవద్దు. మీ వనరులను తెలివిగా అవసరమైన వారికి మాత్రం ఉపయోగించండి. అది కూడా మీ శక్తికి మించి కాకుండా, మీ శక్తిని అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. మీ శక్తిని కాపాడుకోండి. మీ వనరులను తెలివిగా వినియోగించుకోండి. ఏమి చేయాలి? ఆధ్యాత్మిక భక్తి. రోజువారీ ఉదయం పది సాయంత్రం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. కుంభరాశి వాళ్ళారా, గణేశుడు, మహాలక్ష్మి, శనిదేవుడు, శివుడు, దుర్గామాత వంటి దైవశక్తులను స్మరించండి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. ధ్యాన పూజలు చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సానుకూల శక్తి పెరుగుతుంది. అంతర్గత మేలుకుంటుంది. భక్తితో మీ మనసును నింపుకోండి. ఆధ్యాత్మిక అభ్యాసాలు మీ మనసుకు శాంతినిస్తాయి. క్షమాపణ కోరండి. మీరు గతంలో తెలిసి లేదా తెలియక చేసిన తప్పులకు ఎవరైనా బాధ పెట్టి ఉంటే ఆ దైవశక్తిని మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకోండి. కుంభరాశి వారా, మీ పట్ల కోపంగా ఉన్న ఏ దైవశక్తి అయినా మిమ్మల్ని క్షమించి మీకు అండగా నిలుస్తుంది. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది మరియు మీ భవిష్యత్తుకు మార్గం సులభం చేస్తుంది. మీ హృదయపూర్వక క్షమాపణ శక్తివంతమైనది. నిజమైన పశ్చాత్తాపం మార్పును తీసుకొస్తుంది. సానుకూల ఆలోచన. ఎప్పుడు కూడా సానుకూలంగా ఆలోచించండి. ఆశావాదంతో ఉండండి. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీ ప్రతికూల ఆలోచనలను, అనుమానాలను, భయాలను మీ దరిచేరనివ్వకండి. వాటిని మీ మనసులోకి రానివ్వకండి. మీ మనసులో సానుకూలత నింపుకోండి. విజయాన్ని ఊహించుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా ఊహించుకోండి. విశ్వం మీ సానుకూల ఆలోచనలకు ప్రతిస్పందిస్తుంది. సానుకూలమైన మీ ఆయుధం. మీ ఆలోచనలు మీ వాస్తవాలు సృష్టిస్తాయి. ఇతరులకు తోడు సాధ్యమైనంత వరకు కూడా ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా నిజమైన అవసరంలో ఉన్నవారికి. కుంభరాశి వాళ్ళారా, అనాథలకు, వృద్ధులకి, పేదలకి సహాయం చేయడం వల్ల మీ పుణ్యం పెరుగుతుంది. దైవశక్తి ఆశీస్సులు లభిస్తాయి. ఇది మీ కర్మలను శుద్ధి చేయడమే కాకుండా మీకు అంతర్గత సంతృప్తిని ఇస్తుంది. సహాయం చేయడం ద్వారా ఆశీస్సులు పొందండి. నిస్వార్థ సేవ మీకు పుణ్యం పెంచుతుంది. మీ జీవితం అద్భుతంగా మారనుంది. గత పన్నెండు సంవత్సరాలుగా మీకు ప్రాణాలు కాపాడుతూ వచ్చిన ఒక అదృష్ట శక్తి మీతోనే ఉంది. ఆమె మీకు తెలియకుండానే మిమ్మల్ని ఎన్నో ఆపద నుండి రక్షించింది. ప్రియమైన కుంభరాశుల వారులారా, మీకు తెలియకుండా చేసిన ఒక తప్పు వల్ల ఆ శక్తి మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. కానీ చింతించకండి, మీరు ఒంటరి వారు కాదు. ఒక శక్తి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు ఎల్లప్పుడూ దైవ రక్షణలో ఉన్నారు. మీరు ఆ శక్తికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్షమాపణ కోరితే అది మళ్ళీ మీతోనే ఉంటుంది. మునుపటి కంటే కూడా బలమైన ఆశీర్వాదాలు ప్రసాదిస్తుంది. కుంభరాశి వాళ్ళారా, మీ జీవితాన్ని అన్ని విధాలుగా సుసంపన్నం చేస్తుంది. మీకు అండగా నిలుస్తుంది. మీరు ఎంతటి బలవంతులంటే మీ ఆశయం మిమ్మల్ని ఎప్పటికీ కూడా ఓడించదు. మీ మనసులోనే ఏదైనా ఒకసారి స్థిరంగా నిశ్చయించుకుంటే దాన్ని సాధించే వరకు విశ్రమించరు. అదే మీ విజయ రహస్యం. మీ పట్టుదల మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా నెరవేరుతుంది. మీ దృఢ సంకల్పమే మీ విజయానికి కీలకం. మీరు కలగన్న ప్రతిదీ కూడా, మీరు కష్టపడిన ప్రతి దానికి కూడా తగిన ఫలితం లభిస్తుంది. ప్రియమైన కుంభరాశి వాళ్ళారా, మీ శత్రువులు మీ విజయాన్ని చూసి నిబ్బరపోతారు. వారి కళ్ళు మిరుమిట్లు కొలిపేలాగా ఉంటుంది. వారు కళ్ళు మిమ్మల్ని చూసి అసూయ పడతారు. అనూహ్యమైన వార్తలు, అసాధారణమైన విజయాలు, అదృశ్య మార్గాల నుండి ధనలాభాలు రాబోతున్నాయి. మీ జీవితం స్వర్గంలా మారబోతుంది. సకల సంతోషాలు మీ చిత్తకు చేరుతాయి. మీరు ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడుతుంది. మీరు ఒక ఆదర్శంగా నిలుస్తారు. మీ భవిష్యత్తుకు శుభం జరుగుతుంది. మీ కీర్తి, సంపద, సంతోషం అన్నీ పెరుగుతాయి. జీవితంలో ఈ అద్భుతమైన మార్పులను ఆలింగనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కుంభరాశి వాళ్ళారా, మీపై దైవశక్తి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మీకు అండగా నిలుస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ అద్భుతమైన మార్పులను స్వీకరించడానికి మీరు మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉన్నారా?